హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel thatismahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. పండగ రోజు చెప్పలేకపోయాను. ఈరోజు నేను పండగ వ్లాగ్ తీద్దాం అనుకున్నాను, కానీ కొన్ని కారణాల వల్ల తీయలేకపోయాను అనమాట. పొద్దునంతా ఏంటంటే ఇల్లు క్లీన్ చేసుకోవడం, గుడికి వెళ్ళి రావడం, ఇంట్లో పూజ, అందులోనూ ఆదివారం వచ్చింది అంటే పిల్లలు ఇంట్లోనే ఉంటారండి. వాళ్ళు ఇంట్లో ఉన్నారు అని అంటే ఇంకా మనకి ఇంట్లో పనులు ఎక్కడవుతాయి చెప్పండి. ఇంకా అట్లా నాకు పిల్లలతో ఇంట్లో పనులతో వ్లాగ్ షూట్ చేయడం అయితే అస్సలు కుదరలేదు. నేనేమనుకున్నా అంటే పూజ మనం సాయంత్రం కూడా చేసుకుంటాం కదా, సాయంత్రం షూట్ చేసుకొని ఈవినింగ్ వ్లాగ్ ఏమైనా షూట్ చేద్దాంలే అన్నట్టుగా ఉన్నాను. festivel వ్లాగు అంటే బిజీగా ఉన్నాను కదా. మామూలుగా అయితే ఏ వ్లాగ్ కూడా నేను సాధ్యమైనంత వరకు స్కిప్ చేయనండి, రోజు షూట్ చేసుకుంటూనే ఉంటాను. కానీ ఈ రోజు కొంచెం బిజీగా ఉన్నాను పిల్లలు ఉండడం వల్ల.
ఇంకొకటి
ఒకటి ఏంటంటే ముకుందా కోసం శారీ కలెక్షన్ వీడియో కూడా ఒకటి చేశాను. నిన్న చైత్రాకి చీర కట్టానండి. ఆమె అడుగుతా ఉంది అదే పనిగా. నేను ప్రమోషన్ కోసం వీడియో చేసుకున్నంటే వచ్చి అమ్మ నాకు కూడా కట్టు అని చెప్పేసి అడిగింది. అందుకని చైత్ర కూడా కట్టానమాట. ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను, నిన్నే పోస్ట్ చేశాను. చాలామంది చైత్రకి శారీ బాగుంది బాగుంది అని చెప్పి చెప్పారండి. Thank you so much అండి అలా చెప్పినందుకు. ఇంకా నాకు ఈ పనుల్లో పడి మార్నింగ్ వ్లాగ్ అయితే తీయలేకపోయాను. ఈవినింగ్ టైము పూజ చేసుకుంటాం కదా, తీసుకుందామని అని చెప్పి అనుకున్నాను కదా, ఇంక అంతలో పూజ చేయకూడదనమాట, అడ్డొచ్చేసింది. అందుకని చెప్పేసి పూజ వ్లాగ్ అయితే, festivel వ్లాగ్ అయితే ఏమి షేర్ చేయలేకపోతున్నాను. ఇది నార్మల్ వ్లాగ్ అనమాట, రొటీన్ వ్లాగ్ ఇది. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నానండి. లంచ్ అంతా అయిపోయిన తర్వాత చైత్ర నేనే ఉన్నాం ఇంట్లో. చిద్వి ఏంటంటే పొద్దునంతా ఉన్నాడు ఇంట్లో. కొంచెం స్నానాలు అవి చేసి రెడీ అయిన తర్వాత అంతలో వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేశారనమాట. వాళ్ళ పేరెంట్స్ చేత ఫోన్ చేయించి ఈరోజు భోజనానికి పంపించండి అని చెప్పి చెప్పారు చిద్విని. అందుకని చెప్పేసి సరేనని చిద్విని మధ్యాహ్నం లంచ్కి అక్కడికి పంపించేశాను అనమాట. మా ఆయనేం వర్క్ ఉందని చెప్పేసి వెళ్ళిపోయారు. వర్క్ అంటే వర్క్ ఏం కాదు, ఏదో ఎగ్జిబిషన్ ఏదో నడుస్తుంది విజయవాడలో అని చెప్పేసి వెళ్ళారనమాట ఫ్రెండ్స్తో పాటు కలిపి. ఇంకా మేమిద్దరమే ఎదురుగా కూర్చొని ఉన్నాము. మాకేం చేయాలో ఏం తోయలేదనమాట. టీవీ పెట్టుకుంటే నాకు ఎందుకో అంత ఇష్టంగా టీవీ చూడాలని చెప్పేసి అనిపించదండి. అందుకని చెప్పేసి చైత్రతో ముచ్చట్లు పెట్టానమాట. అయితే జనరల్గా మనకి పిల్లలకి వ్యాక్సిన్ చేస్తూ ఉంటారు కదా, 3 మంత్స్కి ఒకసారి, 5 మంత్స్కి, 4 మంత్స్కి మనకి అట్లా వ్యాక్సిన్స్ అనేవి ఉంటాయి. 1.5 ఇయర్కి ఒకటి చేస్తారు. తర్వాత ఇంకా తర్వాత మధ్యలో ఏమీ ఉండవు అనమాట. 1.5 ఇయర్ తర్వాత మళ్ళీ 5th year complete అయిపోయి 6th year enter అవుతుంది, లేదంటే 6th year వచ్చిన తర్వాత 1 మంత్ లోపల అట్లా వ్యాక్సిన్ వేయించాలి. అదే చెప్తున్న చైత్రాకి, చైత్ర నీకు వ్యాక్సిన్ వేయించాలి, ఇంకా వేయించలేదు, మనం ఈ వీక్లో వెళ్ళి ఒకసారి చేయించుకొని వద్దాము అని చెప్పేసి చెప్తున్నా. ఇంకా ఆమె అన్నీ అడుగుతూ ఉందనమాట, ఎందుకు ఏంటి అని చెప్పేసి. ఇంకా ఆమెకి ఎక్స్ప్లెయిన్ చేశాను. నేరేడుకాయలు ఉన్నాయండి ఇంట్లో, మార్నింగ్ మేము గుడికి వెళ్ళి వచ్చేటప్పుడు అక్కడ కనిపించినాయి అనమాట. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. పొద్దున పొద్దున్నే అంటే స్టాక్ బాగుంటుంది కదా, ఫ్రెష్గా ఉన్నాయి అని చెప్పేసి తీసుకోవడానికి వెళ్ళి చూస్తే అక్కడ 100 రూపీసే ఏమో చెప్పారండి. తీసుకొని వచ్చాము, సరే రేటు చూడొద్దు అని చెప్పేసి. బాగుంటుంది కదా సీజన్లో వచ్చే ఈ ఫ్రూట్స్ కానీ సీజన్లో ఏది దొరికితే అవి తింటే మంచిది, అందుకని చెప్పేసి తీసుకొని వచ్చాం అనమాట. నేను తేగానే ఏం చేస్తానంటే బయట నుంచి ఏం తీసుకొచ్చిన ఫ్రూట్స్ కొన్ని వాటర్ వేసేసి సాల్ట్ వేసి వాటర్లో కొంచెంసేపు వదిలేస్తాను. ఆ తర్వాత తింటాం ఏ ఫ్రూట్స్ అయినా అంతే. అట్లానే ఇంకా నేరేడుకాయలు కూడా పొద్దున ఉప్పులో నానబెట్టాను, ఇంకా నాకు గుర్తులేదు, నేను మర్చిపోయాను. ఇంకా వంటగదిలో వెళ్ళి చూస్తుంటే కనిపించినాయి అనమాట. వీళ్ళిద్దరూ లేరు, మనమే ఉన్నాం చైత్ర, మనం కొన్ని తిని అన్నయ్య కను డాడీకి కొంచెం ఉంచుదాం అని చెప్పేసి చెప్పా. అది నిజంగానే సరే మా ఉంచుదాం అని చెప్పేసి అనింది. కానీ తింటంటే జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయండి. అంటే మరి మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ వెళ్ళుంటే అంత ఫ్రెష్గా దొరికేవి కావేమో. కాకపోతే ఇంకా మనం పొద్దున పొద్దున్నే వెళ్ళాం కాబట్టి చాలా ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయి అనమాట కాయలు. మేమిద్దరమే కూర్చొని వాళ్ళకు ఉంచకుండా తినేసాము. ఇంకొక విషయం అబ్బా, ఎవరికైనా మన వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇలాంటి న్యాచురల్ వ్లాగ్సే, dailyroutinevlogs షేర్ చేస్తూ ఉంటాను, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మనకి గోంగూర లేడీస్కి చాలా మంచిదండి హెల్త్కి. అంటే పర్సనల్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి కదా పీరియడ్స్ టైంలో, దానికోసం ఇది కొంచెం గోంగూరలో ఐరన్ అది ఎక్కువ ఉంటుంది కాబట్టి లేడీస్కి చాలా మంచిది. నాకు ఎందుకనో తెలియదు కానీ ఈ మధ్య పీరియడ్స్ టైంలో కొంచెం స్టమక్ పెయిన్ కానీ, తర్వాత అరికాళ్ళు మంటలు కానీ, తలనొప్పి, బాడీ పెయిన్స్ ఫుల్ ఎక్కువ అయిపోతున్నాయి అనమాట. అంతకుముందు జస్ట్ నాకు అంటే పీరియడ్ వచ్చిందని తెలిసిన తర్వాత లైట్గానే ఉండే సిమ్టమ్స్ అనేవి ఎవరికైనా తెలుస్తాయి కదా, లైట్గానే ఉండేవి, బేర్ చేయగలిగినంత నొప్పి మాత్రమే ఉండేది. కానీ ఈ మధ్య ఎందుకనో తెలియట్లేదు సివియర్ పెయిన్ వస్తుందన్నమాట. స్టమక్ పెయిన్ కానీ తర్వాత బ్యాక్ పెయిన్ కానీ వచ్చేస్తుంది. ఒకసారి వెళ్ళి చూయించుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను కానీ ఇంకెప్పటికప్పుడు అంతే పోతుందన్నమాట. ఆ పీరియడ్ వచ్చిన టైంలోనే, ఆ నొప్పి వచ్చిన టైంలోనే గట్టిగా అనేసుకుంటున్నాను. ఒక 2 డేస్ గట్టిగా ఉంటుందండి, తర్వాత ఇంకా నార్మల్ అయిపోతుంది. అందుకని ఇంకా తర్వాత ఇంకా దాని మీద ధ్యాస ఉండట్లేదు అనమాట. ఇంకా అట్లా పోస్ట్ పోన్ చేస్తూ ఉన్నాను. ఎప్పుడైనా వెళ్ళి చూయించుకోవాలి ఒకసారి, డాక్టర్ దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాను, కుదరట్లేదు. మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటామండి, 2 డేస్ ఉంటుంది, మనం నార్మలే కదా, అందరికీ వచ్చేదే కదా అని చెప్పేసి అనుకుంటాము. సివియర్గా ఉంది అనుకున్నప్పుడు మాత్రం అట్లా పట్టించుకోకుండా నెగ్లెక్ట్ చేస్తే కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి. తర్వాత తర్వాత అయినా నేను కూడా చెప్తున్నాననే కానీ నేను కూడా పెద్ద పట్టించుకోను, తగ్గిపోతుందిలే తగ్గిపోతుందిలే అన్నట్టు ఇంకా అలానే ఉంటాను. కానీ అలా ఉండడం కూడా మంచిది కాదు, వెళ్ళాలి డాక్టర్ దగ్గరికి చూయించుకోవాలి. నేను ఈరోజు పూజ ఏదో మంచిగా చేసుకుందాము అని చెప్పేసి అనుకుంటే ఇంకా కుదరలేదనమాట. మంచిగా నేను ముగ్గు చూసారా, నేను చాలా ఇష్టంగా ముగ్గేశానండి పొద్దున పొద్దునే వ్లాగ్ షూట్ చేసుకుందాము అని చెప్పేసి. పీట ముగ్గు అంటారు, మీకు కనపడుతుంది కదా ఎదురుగా, దాన్ని మా అమ్మ శుక్రవారాలు తర్వాత పండగలు ఏమైనా వచ్చినప్పుడు, ఇంట్లో పూజలు ఏమైనా ఉన్నప్పుడు మాత్రం ఇట్లా పీఠం ముగ్గు అంటారు దీన్ని. మేము అలానే అంటాం దీన్ని, శుక్రవారం ముగ్గని, పీఠం లాగా ఉంటుంది, పీఠం ముగ్గని అని చెప్పేసి అంటూ ఉంటాం అనమాట. నాకు మార్నింగ్ మొత్తం కడుక్కొచ్చిన తర్వాత ఏమెయ్యాలా ఏమెయ్యాలా అని చెప్పేసి చాలా ఆలోచించాను. చుక్కల ముగ్గు ఏమైనా వేద్దామని చెప్పేసి అనుకున్నాను, కానీ ఎందుకనో నాకే తెలియకుండా చెయ్యి ఇట్లా తిరిగేసింది అనమాట. ఈ ముగ్గు వేద్దాము అని చెప్పేసి మైండ్లోకి వచ్చింది. మీరే చెప్పాలి నేను వేసిన ముగ్గు ఎలా ఉంది అని చెప్పేసి. బట్ ముగ్గు బాగా కుదిరింది. దేవుడికి పూజ కూడా చేసుకున్నాము, గుడికి వెళ్ళి వచ్చాము, అంతా బాగుంది. కానీ నేను వ్లాగ్ మాత్రమే షూట్ చేసుకోలేకపోయాను. ఈవినింగ్ ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యింది, ఇంక అట్లా జరిగిపోయిందనమాట. తర్వాత చిద్వి అయితే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేసాడండి. రాగానే ఇంకా నాకు ముచ్చట్లు పెట్టాడనమాట. ఏం చేశారు, ఎక్కడికి వెళ్ళారు, ఏం తిన్నారు, ఎలా ఎంజాయ్ చేసాం, ఇంకా అవన్నీ కూడా నాకు చెప్తా ఉన్నాడు ఒకదాని తర్వాత ఒకటి. ఎండుమిరపకాయలు ఏంటంటే నాకు లాస్ట్ టైం అమ్మ వచ్చినప్పుడు తీసుకొని వచ్చిందండి. తాలింపులు ఏమైనా వేసుకోవడానికి, కొబ్బరి కారం అంటే ఇప్పుడు మనకి ఫ్రై మనం చేసుకుంటూ ఉంటాం కదా ఇంట్లో, ఫ్రైస్ ఏమన్నా వాటిలోకి కొబ్బరి కారం ఏమైనా చేసుకోవాలన్నా కూడా బాగుంటాయి అనమాట. ఇంకా అట్లా ఉంటాయి కదా అని చెప్పేసి నాకు కొన్ని తీసుకొని వచ్చింది. తెలుసు కదా అమ్మ వాళ్ళు పొలంలోనే పండిస్తారు అని చెప్పేసి ఇంకా ఉన్నాయి కదా అని తెచ్చింది. వాటిని మళ్ళీ ఇంకొకసారి ఎండలో పెట్టాను అనమాట. ఇంకా ఈవినింగ్ టైం అయ్యింది అంటే ఒకదాని తర్వాత ఒకటి పనులు మొదలవుతూ ఉంటాయి కదా. నాకు ఈవినింగ్ టైంలో ఈ రోజు మాత్రం ఎందుకనో ఇక్కడ ఓడవాలి అని చెప్పేసి అనిపించలే. ముగ్గు చక్కగా ఉందండి. అసలు పిల్లలు కూడా కదిలించలేదు ఈరోజు. చైత్ర ఉంటే ఆగం చేసిద్ది, కానీ చైత్ర కూడా కదిలీలా, నీట్గా ఉంది ముగ్గు, అందుకని కదిలించడం ఎందుకులే అని చెప్పేసి ఈవినింగ్ టైం ఇటువైపు అయితే ఓడవలేదనమాట. అటువైపు స్టెప్స్ వరకు ఊడ్చేశాను. ఇంకా వంట దగ్గరికి అయితే వచ్చేసానండి. గోంగూర కోసాను కదా, ఈరోజు గోంగూర పచ్చడి చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నా. అందులోనూ ఏంటంటే రోట్లో అస్సలు ఈ ఇంటికి వచ్చిన తర్వాత నేను రోల్ అనేది వాడలేదండి. ఎంత ఇష్టంగా తీసుకున్నానో తెలుసా ఆ రోలు. కానీ ఇంకా కుదరదు కదండి మనకి, అన్నిసార్లు అన్ని చోట్ల కుదరదు. ఇంకా అందుకని నేను రోలు పెద్దగా పెద్దగా కాదు అస్సలు వాడట్లేదు రోల్ అయితే. ఇంకా ఈరోజు ఇంకొకటి నేను నా దగ్గర రెండు ఉన్నాయన్నమాట. పెద్దది ఒకటి ఉంది మీడియం సైజు, ఇంకొకటి నేను అమ్మ దగ్గర తెచ్చుకున్నాను కదా, మీతో షేర్ చేశాను, మీకు గుర్తుందో లేదో. ఆ చిన్న రోట్లో ఈరోజు గోంగూర పచ్చడి అయితే నూరబోతున్నా అనమాట. కొంచెమే కదండి, చిన్న రోలు సరిపోతుందిలే అన్నట్టుగా, సరిపోదు బట్ మళ్ళీ ఆ బయటికి వెళ్ళి ఆ పెద్ద రోలు ఎందుకులే యూజ్ చేయడం, అక్కడ అంత లైట్ కూడా ఏమి ఉండదు, అందుకని చెప్పేసి ఇంట్లోనే నూరేద్దాము చిన్న రోల్లో అని ఇక్కడైతే స్టార్ట్ చేశానండి. నాకు చాలా ఇష్టం అనమాట గోంగూర పచ్చడి కానీ గోంగూర పప్పు కానీ, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. అందుకని ఈరోజు నేనే చేసుకుందాము అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. మామూలుగా ఇలాంటివి అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు చేయించుకుంటా, రోటి పచ్చళ్ళు కానీ కారాలు కానీ ఇవన్నీ అమ్మ వాళ్ళ ఇంట్లోనే కుదురుతాయి, ఇంకా అక్కడే చేసుకుంటాను. కానీ ఈరోజు నేను కూడా చేద్దాము, అసలు నోరేంటో రుచి తెలియట్లేదు, మార్నింగ్ నుంచి నాకేమో పెద్దగా ఆకలి కూడా అనిపించలేదు, పెద్దగా ఏం తినాలనిపించలేదు అనమాట. అలానే పడుకొని ఉన్నాను. కానీ ఇంకా మనం ఎంత పడుకున్నా ఎంత బాగాలేకపోయినా ఏం చేసినా ఇంకా లాస్ట్ మినిట్లో మాత్రం మన పనులు మనకే ఉంటాయి కాబట్టి ఇంకా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఈ వంట ఒక్కటి అయిపోతే కొంచెం అంట్లు ఉంటాయి. అంట్లు నాకు మూడుని బట్టి, మూడంటే మైండ్ సెట్, ఇప్పుడు ఓపిక కూడా ఉండాలి కదా, నా ఓపికను బట్టి ఆ టైంకి నేను చేయగలిగితే చేస్తాను.
దీనికి మెయిన్ ఏంటంటే ధనియాలు, ఎండుమిరపకాయలు మెయిన్ అండి. అవే టేస్ట్ మంచిగా వస్తాయి. పచ్చిమిరపకాయలతో కూడా చేయొచ్చు కానీ నాకు ఎండుమిరపకాయలతో ఇష్టం అనమాట. ధనియాలు, ఎండుమిరపకాయలు కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం గోంగూర కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, దానిని కూడా అదే ఆయిల్లో వేసి కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత అవి మగ్గిపోతాయండి, మనకు గుజ్జులాగా వచ్చేసిద్ది. అప్పుడు మనం చల్లారిన తర్వాత రోట్లో దంచేసుకోవచ్చు. ఫస్ట్ నేను ఏం వేసానంటే ధనియాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు వేసి కచ్చపచ్చగా దంచేసాను అనమాట. ఇంకా దీంట్లోనే చిన్నులపాయ రెమ్మలు కూడా వేసేసాను. పచ్చడి అనగానే మనకి మెయిన్ చిన్నులపాయలు, జీలకర్ర లేకపోతే అసలు పచ్చడి అవ్వదండి. ఆ తర్వాత కరివేపాకు, కొత్తిమీర, ఇవి రెండు మాత్రం కంపల్సరీ ఉండాల్సిందే. కాకపోతే ఈరోజు కరివేపాకు, కొత్తిమీర లేదండి, ఇంక అందుకని మనకి చిన్నులపాయలు, జీలకర్రతోనే అడ్జస్ట్ చేసేసాను అనమాట. కరివేపాకు కూడా లేదు, బయటకు వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాం కానీ కుదరట్లేదు, వెళ్ళినప్పుడు తీసుకొని రావాలి. అవి దంచేసిన తర్వాత ఇంకా దాంట్లోనే గోంగూర కూడా వేసి జాగ్రత్తగా, ఇది చిన్న రోలు కాబట్టి కొంచెం జాగ్రత్తగా నూరుకోవాలండి, సరిపోలేదు దాంట్లో. అందులోనూ కొంచెం జిగురు జిగురుగా ఉంటుంది కదా గోంగూర, మనం రోటుతో దంచంగానే పైకి వచ్చేస్తుంది. ఇంకా జాగ్రత్తగా చూసుకొని దంచేసాను అనమాట. ఇంకంతే అండి, దీన్ని మనం తాలింపు పెట్టేసుకోవడమే. మొత్తం మిక్స్ అయ్యేలాగా నూరేసుకున్న తర్వాత స్మెల్ అయితే నాకు అసలు రోట్లో దంచేటప్పుడే తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంది. ఇంకొకటి, ఒకవేళ ఉప్పు చాలలేదనుకోండి, మనం కావాలి అంటే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా మందికి గోంగూరలో ఉల్లిపాయలు వేస్తే ఇష్టం ఉండదండి, నాకు చాలా ఇష్టం అనమాట. అందుకని పచ్చిఉల్లిపాయలు ముక్కలు కట్ చేసి ఇలా కలిపేసుకుంటాను. తాలింపులో కూడా వేయను అనమాట, దీంట్లోనే కలిపేసుకుంటే పచ్చి పచ్చిగా తినేటప్పుడు చాలా బాగుంటాయి. ఎవరి టేస్ట్ వాళ్ళదండి, నాకు ఇలా ఇష్టం. ఇంకా దీన్ని తాలింపు పెట్టేస్తున్నాను. ఎంతైనా రోటి పచ్చళ్ళు చాలా బాగుంటాయండి, మనం మిక్సీ వాడేదానికంటే కూడా. ఇలా ఎందుకనో తెలియదు, ఆ టేస్ట్ వేరే ఉంటుంది. నాకు రోటి పచ్చళ్ళే ఇష్టం. ఎప్పుడైనా ఒక్కసారి ఇలా ట్రై చేస్తూ ఉంటాను. కానీ ఇంకా రెగ్యులర్గా మనకి కుదరదు కాబట్టి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు రోటి పచ్చళ్ళు చేయించుకొని తింటా. ఇంకా అట్లా వంట అయితే అయిపోయినట్టే అండి. చాలా సింపుల్గా చేసేసాను, హడావిడి లేకుండా. ఈ గోంగూర పచ్చడి పెరుగుంది ఇంట్లో, ఇంకంతే. ఇంకా ఎక్స్ట్రా చేసే ఓపిక కూడా నాకు లేదు, ఇంకా నేను చేయలేను కూడా, మా వాళ్ళు కూడా అడ్జస్ట్ అయిపోతారులేండి. అందులోనూ గోంగూర పచ్చడి చాలా బాగుందన్నమాట టేస్ట్. ఇంకా దాని గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, చాలా మందికే ఫేవరెట్ ఉంటుంది గోంగూర పచ్చడి. ఇంక అట్లా నైట్ తినేసామండి. చీకటి వచ్చేసింది. మా వాళ్ళు అయితే పడుకున్నారు కూడా. చిద్వి పడుకున్నాడు, చైత్ర ఇంకా పడుకోలేదండి, సారీ పడుకోలేదు. వ్యవహారం పెట్టారనమాట మా ఆయన, చైత్ర ఇద్దరు అక్కడ కూర్చొని వ్యవహారం పెట్టారు. వాళ్ళు చీకట్లో కనిపించలేదు, వీడియో తీసేటప్పుడు ఉన్నారు. నేను వాయిస్ ఇచ్చేటప్పుడు వాళ్ళు మర్చిపోయాను, వాళ్ళు పడుకున్నారు అనుకున్నా, కానీ అద్దండి ఇది కనిపిస్తూ ఉన్నారు చూడండి చీకట్లో అయ్యా కూతుర్లు ఇద్దరు.
ఇంకా అలా అన్నం అయితే తినేసాము. మా ఆయన ముందే చెప్పాల్సింది, నాకు చెప్పలేదు, అనవసరంగా వంట చేశానబ్బా. నిజం చెప్పాలి అంటే నాకు అస్సలు ఓపిక లేదు. నిజంగానే మా ఆయన బయటకు వెళ్దాము అని అన్నట్టయితే ఒక్క 10 నిమిషాల ముందు అలా చెప్పినా కూడా నేను ఈ ప్రయోగాలన్నీ చేయకుండా ఉండేదాన్ని. కానీ ఇంకా ఆయన కూడా అప్పటికప్పుడు అనుకొని ఉంటాడు, లేదంటే చెప్పేవాడే. ఇంకా వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి తప్పక స్టార్ట్ చేశాను కదా అని చెప్పేసి వంట చేశా. లేదంటే అస్సలు ఓపిక లేదు, చక్కగా వెళ్ళి బయట తినేసి వచ్చేవాళ్ళం. ఇంకొకటి, నాకు కూడా ఏంటంటే టక్కున ఇప్పుడు రెడీ అయ్యి వెళ్ళాలా అన్నట్టుగా కూడా ఉన్నానులేండి. ఇప్పుడు బయటకి ఈ టైంలో ఎందుకులే అన్నట్టు ఉన్నా. ఏమో నాకు ఇంకా పని సగం పని అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని అక్కడ వదిలిపెట్టేసి మళ్ళీ బయట తినడానికి వెళ్ళాలి అంటే మళ్ళీ రెడీ అవ్వాలి, ఈ గోలంతా ఎందుకు అని చెప్పేసి నేను ప్రశాంతంగా ఏదో వండేశాను, అయిపోయింది. ఇంక ఇట్లా ఈరోజు అయితే గడిచిందనమాట. ఈవినింగ్ నుంచి వ్లాగ్ స్టార్ట్ చేశాను, నైట్ వరకు అయితే ఇలా ఉంది. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎందుకు నవ్వు వస్తుందంటే మరీ ఉసురు మొహం వెళ్ళే ఉంది నా మొహం పీకిపోయినట్టు. బాగానే ఉందా? నేనైతే మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.